ఉపనిషత్ దర్శిని ఎనభై ఐదు తైత్తిరీయోపనిషత్తు తర్వాయి భాగం. ఆనందవల్లి బ్రహ్మానందవల్లి. క్రితం భాగంలో ఈ పంచకోశాలలో ప్రతి దేహం స్థూల దేహంలాగే ఉంటుంది. ప్రతి దేహంలోనూ తరువాత దేహం చోటు చేసుకొని ఉంటుంది. అలా అని ఒకదానిలో ఇంకొకటి ఉన్నట్లు కాదు, ఒకదానికన్నా ఇంకొకటి సూక్ష్మమైనదని తెలుసుకున్నాం. అధాతో సుప్రశ్నాహ. ఇప్పుడు శిష్యునికి ఈ క్రింది సందేహాలు కలుగుతున్నాయి. ఉతా విద్యానమం లోకం ప్రేత్య కశ్చన గచ్చతి, అహో విద్యానమం లోకం ప్రేత్య కచ్చిచ్చ మస్సుతాహ. మనిషి మరణించిన సమయానికి అవిద్వాంసుడుగా ఉన్నవాడు అంటే బ్రహ్మజ్ఞానం లేనివాడు బ్రహ్మత్వాన్ని పొందగలడా, లేక ఆత్మను అర్థం చేసుకుని గ్రహించిన వాడే బ్రహ్మత్వాన్ని పొందుతాడా అనే ప్రశ్నలకు బదులిచ్చి సంశయ నివృత్తి చేయాలంటే బ్రహ్మము యొక్క నిజ లక్షణాలు, నామరూపాలు గల ఈ విశ్వం ఆయన వ్యక్తం అవటం అనే విషయాల మీద గురువు ఇలా విశదపరిచాడు. భగవంతుడు లోకాన్ని ఎలా సృష్టించాడు? నేను జన్మిస్తానుగాక, నేను అనేకం అవుతానుగాక అనే సంకల్పంతో భగవంతుడు తపస్సు చేశాడు. ఈ లోకం అద్భుతమైనది, కోమలమైనది. అలాంటి అద్భుతమైనవి కోమలమైనవి సృష్టించాలంటే తపస్సు తప్ప మరో మార్గం లేదని ఈ మంత్రం సూచిస్తుంది. తపస్సు చేసి ఈ సమస్తాన్ని సృష్టించాడు. తపస్సు అంటే భగవంతుని ఇచ్ఛ లేదా లీలా అనుకోవాలి. సృష్టించిన తర్వాత సృష్టిలో ఆయనే సర్వంతర్యామి అయ్యాడు. అలా ఆయన నిరాకారుడు, సాకారుడు, అనిర్వచనీయుడు, నిర్వచనీయుడు, ఆశ్రయుడు, నిరాశ్రయుడు, విద్య, అవిద్య, సత్యం, అసత్యం అంటూ సమస్తం తానే అయ్యాడు. అసద్వా ఇదమగ్రి అసీత్ తతో వై సదాజాయత తదాత్మానగం స్వయమకృత తస్మాత్ తచ్చకృత ముచ్యత ఇతి. ప్రారంభంలో ఏదీ లేదు, ఆ తర్వాత సృష్టి అభివ్యక్తమైంది. భగవంతుడు తనను తానే సృజించుకున్నాడు. అందుకే స్వయంకృతకమని ఆయన పేర్కొనబడ్డాడు. అంటే ఏకమేవ అద్వితీయం, ఆయన అద్వితీయుడు. ఇంకొక విధంగా చెప్పాలంటే మాయతో కూడుకున్న బ్రహ్మం విశ్వంగా వ్యాపించాడు. సశేషం.